జిల్లా రొంపిచర్ల మండలం మోటుమల్లెల గ్రామం బి చల్లవాండ్లపల్లిలో మండల ప్రాథమిక పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది. పాఠశాల ఉపాధ్యాయులు షబీర్ తల్లిదండ్రులను, పాఠశాల కమిటీ యాజమాన్యాలను, నాయకులను ఆహ్వానించడం జరిగింది. ఉపాధ్యాయుడు మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తును వారి పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను సమావేశంలో తెలియజేశారు. పిల్లల తల్లిదండ్రులు ప్రసంగించారు. ప్రసంగం తర్వాత పిల్లలతో పాటు తల్లిదండ్రులకు కూడా పాఠశాలలోనే మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి పిల్లలకు అందిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని గురించి వివరించారు. ఇందులో ముఖ్య అతిథిగా మాజీ ఎంపీటీసీ బి అమర్నాథ్ రెడ్డి, ఎస్ రుద్రాచారి, పాఠశాల చైర్మన్ గుమ్మడిపాటి మునీంద్ర, ఎంఆర్పీఎస్ నాయకులు జల్లు గిరిబాబు, ఎంఎస్పీ నాయకులు నరేష్ వడ్డెర, మీడియా ప్రతినిధి రమేష్ ఈటి మార్పు, పిల్లల తల్లిదండ్రులు G Gangaiah, G Chandra, K Pratapareddy, K Devendrachari, G Somu, Gautam పాల్గొన్నారు.
నిర్వహిస్తున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశానికి విచ్చేసిన మా విద్యార్థుల తల్లిదండ్రులకు, పాఠశాల యాజమాన్య కమిటీ అధ్యక్షులకు, కమిటీ సభ్యులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాగతం, సుస్వాగతం. కూర్చోండి నిఖిల్, కూర్చో. ముఖ్య విషయం ఏమిటంటే మన పాఠశాలలో విద్యార్థులకు 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం అందుబాటులో కలదు. మన బుక్స్లో ఇంగ్లీషు, తెలుగు మీడియం రెండు బైలింగ్వల్ లాంగ్వేజ్ ఉంది. ఈ సంవత్సరం మన పాఠశాలలో నమోదైన విద్యార్థుల సంఖ్య ముగ్గురు బాలికలు మాత్రం ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయినారు. మొత్తం 11 మంది విద్యార్థులు కలరు. అందరూ 100% హాజరు కావడం ఆనందం. 100% ప్రతి పిల్లలందరూ 100% వస్తారు. ఈరోజు కూడా 11 మంది వచ్చారు. ఇంతకుముందు 12 మంది ఉన్నారు. ఈ రోజు కూడా 11 మంది పిల్లలు ఉన్నారు కాబట్టి 11 మంది వస్తారు స్కూల్ వచ్చారు. ఎప్పుడన్నా మనకు సమస్య ఏమిటంటే ఆ పిల్లలతోనే, ఎవరు ధర్మ, వరుణ్. ఎందుకంటే వాళ్ళు రాలేక, వాళ్ళు వస్తే పిల్లలు ఏమో ఇంటెలిజెంట్లే, మన బాగా చదువుతారు చదివానికి ఏమన్నా. ఇంకా డ్రాప్ అవుట్స్, బడి బయట పిల్లలు ఎవరు లేరు మన ఈ మూడు హ్యాబిటేషన్లో. మన విద్యార్థులు వారికి కావాల్సిన అభ్యసన సామర్థ్యాలను కలిగి ఉన్నారు. 1వ తరగతి పిల్లలు వర్ణమాల కానీ, అంకెలు కానీ, ఆల్ఫాబెట్స్ కానీ మొత్తము చెప్పగలుగుతారు. 2వ తరగతి పిల్లలు కూడా వాళ్ళకి కావాల్సిన సామర్థ్యాలు కలిగి ఉన్నారు. అందరూ 3వ తరగతి, 4వ తరగతి పిల్లలు కూడా కలిగి ఉన్నారు. ఏమి మరి ఇంగ్లీష్లో కూడా, ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా, ఇంగ్లీష్ పదాలు కూడా చదవడము, రాయడము వస్తుంది. మనం బాధపడాల్సిన విషయం ఏమంటే ఒక అబ్బాయి మాత్రం, ఎందుకంటే ఆ అబ్బాయికి మనం చెప్పింది ఆ అబ్బాయి గుర్తు లేకపోవడం వల్ల మనము చెప్పినా ఏం చేసినా వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాగా కష్టపడినా కూడా ఆ అబ్బాయిని మనం సాధించలేక కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అదొకటి బాధపడాల్సిన విషయం. మళ్ళీ వచ్చి మన స్కూల్లో లైబ్రరీ అంటే ఏం సపరేట్గా పెద్ద రూమ్ అవన్నీ ఉండాల్సిన అవసరం లేదు. మాకు లైబ్రరీ బుక్స్ ఉన్నాయి. కథల పుస్తకాలు దాదాపు 700 పుస్తకాలు ఉన్నాయి. 700 పుస్తకాలు నాకు ఉన్నాయి. పిల్లలకు ప్రతిరోజు కథల పుస్తకం ఇస్తాము. కాకపోతే వాళ్ళకి ఏమనంటే వాళ్ళ హోంవర్క్లే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ పుస్తకం తీసుకుని పోయినా కానీ వాళ్ళు పెట్టుకొని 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 తెచ్చి మళ్ళీ అట్లే ఇస్తారు. చదవమంటే ఇటు చదవమంటే చదువుతారు, చదివాను పిల్లలు. ఆ కథల పుస్తకాలు కూడా ఇంగ్లీష్లో తెలుగులో రెండింటిలోనూ ఉంది. మనం చేయాల్సింది ఏమంటే ఇంటికాడ కొంచెం వాళ్ళు కథల పుస్తకం తెచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఒకసారి మీరు చదివి ఒక కథ మాదిరి చెప్పినారంటే వాళ్ళకి సంతోషంగా ఉంటారు పిల్లలు కూడా. మళ్ళీ వచ్చి మన దీంట్లో వచ్చి మిడ్ డే మీల్స్, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకంలో సంపూర్ణ పోషకాహారాన్ని మెనుగా ఇస్తా ఉన్నాము. వారంలో 5 రోజులు ఎగ్ ఇస్తాము. వరుణ్ ఎగ్ ఇస్తాము. 3 రోజులు చిక్కి, 3 రోజులు రాగి జావ ఇవ్వడం జరుగుతూ ఉంది. మళ్ళీ వచ్చి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం ద్వారా 3 జతల యూనిఫాము, పుస్తకాలు, work books, dictionary, bag, shoe, socks, belt ఇవన్నీ ఇచ్చినాం. ఎవరికన్నా ఈకన్నా ఉంటే కూడా, ఒకవేళ పొరపాటున ఈకన్నా ఉంటే కూడా మళ్ళీ కావాల్సింది తెచ్చిస్తాం. మళ్ళా వాళ్ళు పిల్లల మానసిక ఆరోగ్యం కోసము ఆటలాడుకునేదానికి కిట్ ఇచ్చినారు గవర్నమెంట్ వాళ్ళు. ఏదన్నా ఆడుకునేదానికి పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఏమంటే చిన్న చిన్న వస్తువులు ఇస్తారు అంతే. మళ్ళీ తల్లిదండ్రుల ఇక్కడ మనకు కావాల్సింది ఏమంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కాకపోతే మనకు కావాల్సింది ఫిజికల్గా స్కూల్కి ఏమన్నా అంటే పిల్లలు తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ కాంపౌండ్ వాలంట ఇవన్నీ లేకపోతే ఎప్పుడో అయిపోయింది ఇవి. ఇక్కడ మీ యొక్క సహకారంతోనే అది జరగాలి. ఇంకా ఇక్కడ ఏది జరగాలన్నా మనకు కాంపౌండ్ వాల్ కానీ స్కూల్ బిల్డింగ్లో కొన్ని సౌకర్యాలు లేవు. ఇవన్నీ జరగాలంటే కూడా తల్లిదండ్రుల సహకారంతోనే జరుగుతుంది. లేదంటే ఇక్కడ ఉండే నాయకుల సహకారం కావాలన్నానికి. మీరు ఇంకా ఈ పిల్లలకి ఏమంటే ఇంటికాడ వచ్చి ఈ పిల్లలకు అభివృద్ధికి మీరు సహాయం చేయాల్సింది ఏమంటే వాళ్లకు ప్రతి ఒక్క విషయంలో సహకరించాలి. పిల్లలకు సహకరించి వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర ఏ విధంగా ఉన్నారు, ఎక్కడెక్కడ పోయి తిరుగుకుంటూ ఉన్నారు, లేదు చెడు ఫ్రెండ్స్ ఏమన్నా తిరుగుతూ ఉన్నారా, అవన్నీ మీరు గమనించుకోవాలి. ఇళ్ళ ఇక్కడికి మన ప్రైమరీ స్కూల్లో ఏం సమస్యలు రావు, కానీ హై స్కూల్ పిల్లలు ఏమన్నా అంటే ఈ మధ్య ఆ సంస్కృతి ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా ఇప్పుడు రొంపిచర్లో కూడా మనం పోయినామంటే, స్కూల్లో పోయినామంటే రకరకాల అలవాట్లు ఉన్నాయి పిల్లలకు కూడా మనం ఏం చేయలేకుండా ఉన్నాం. టీచర్లు కూడా ఇప్పుడు మనకు రాయచోటిలో కూడా మనం టీచర్నే చంపేసినారు పిల్లలు. 9వ పిల్లలు ఒక ఉపాధ్యాయునే చంపేసినారు.
ఆ విధంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏదో మత్తులో ఉన్నారు కాబట్టి చెప్పేయడం జరిగింది. ఇంకా నేను చెప్పేది, నేను కోరుకునేది ఏమంటే, మీ పిల్లలు ఏదైనా సబ్జెక్ట్లో వెనుకబడి ఉంటే మీరు నాకు తెలియజేస్తే నాకు చేతనైన కాడికి నేను చేస్తాను, ట్రై చేస్తాను. హోంవర్క్లు కానీ ఏది కానీ నేను చేపిస్తాను, వాళ్ళు చేస్తాను. వాళ్ళకు వాళ్ళ ఇంటికాడికి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర హోంవర్క్లు కొంతసేపు మీరు కూర్చొని వాళ్ళ దగ్గర చేపించండి.
చేపిస్తారు సార్. టీవీలు ఆన్ చేసుకొని సీరియల్ చూస్తూ చేపిస్తారు.
చేపించండి.